Good morning leaders, మీరు మెటావేల్లో ఐడి పొందారా లేదా త్వరగా తీసుకున్నారా? మీటింగ్స్ త్వరలో ప్రారంభం కానున్నాయి. మీకు సక్సెస్ కావాలని ఉందా? మీ సక్సెస్కు మా వద్ద మంచి ప్లాన్ ఉంది. అదే డీసెంట్రలైజ్డ్ మెటావేల్ ప్రాజెక్ట్. ఈ రోజుల్లో అందరికీ అదనపు ఆదాయం అవసరమే. ఇందులో no risk, no boss, no target. I D పొంది వర్క్ చేసి సక్సెస్లో ఆదాయం తీసుకోవచ్చు. ఇది వర్కింగ్ ప్లాన్. కేవలం పదకొండు వందల రూపాయలతోటే ప్రారంభం కావచ్చు. మొత్తం పన్నెండు లెవెల్స్ ఉంటాయి. మీరు ఏ లెవెల్తోనైనా రావచ్చు. లెవెల్స్ బట్టి ఆదాయం అనేది ఉంటుంది. ఫస్ట్ లెవెల్లో మూడు వేలు, రెండవ లెవెల్లో ఆరు వేలు, మూడవ లెవెల్లో పన్నెండు వేలు. అలా మీరు లక్షల్లో కూడా ఆదాయం తీసుకోవచ్చు. వర్క్ను బట్టి లెవెల్ అప్గ్రేడ్ అవుతూ ఉండొచ్చు. ఈ అద్భుత అవకాశం మిస్ కావద్దు. ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే సంప్రదించండి. అందరూ అర్హులే. ఏడాదిలోనే కోటీశ్వరులు కావచ్చు. క్రిప్టో కాయిన్స్ కూడా పొందవచ్చు. మీ సక్సెస్ మీ చేతుల్లో ఉంది. గొప్ప అవకాశం మిస్ కావద్దు. మిగిలిన కంపెనీలతో పోల్చవద్దు. లైఫ్ లాంగ్ ఇన్కమ్ ఇచ్చే ప్రాజెక్ట్ మెటావేల్. ఒక్కసారి ఎంటర్ అయ్యి లైఫ్ లాంగ్ ఇన్కమ్ తీసుకోవచ్చు. మీ వృత్తులకు ఇబ్బంది లేని పాసివ్ ఇన్కమ్ అందిస్తుంది. ఈ రోజుల్లో అందరికీ పాసివ్ ఇన్కమ్ అవసరమే, అందరికీ అవసరమే. మీరు వస్తే మీకు సపోర్ట్ అనేది అందిస్తాం. చేరిన వారిని సక్సెస్ చేయడమే మా లక్ష్యం. చేరే ముందు మీ డౌట్స్ను అడగండి. మీ ప్రశ్నకు సర సరైన సమాధానం వస్తేనే చేరండి. ఇష్టంతోనే రండి, సక్సెస్ పొందండి. స్వల్ప సాహసం చేయండి, పెద్ద ఫలితాలు పొందండి. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే చేరండి. టీం వర్క్తో త్వరగా సక్సెస్ తీసుకోండి. మాతో వచ్చిన వారికి సక్సెస్ అంటే ఏమిటో తెలుస్తుంది. సిస్టమ్ ప్రకారం వర్క్ చేస్తే సక్సెస్ త్వరగా వస్తుంది. టెక్నికల్ విషయాలపై జూమ్ మీటింగ్స్ నిరంతరం జరుగుతుంది. స్వల్ప ఇన్వెస్ట్తో రండి, నమ్మకంతో పాటు సక్సెస్ను కూడా పొందండి. ఐడి పొందిన క్షణం నుండి ఆదాయం పొందే అద్భుత అవకాశం ఇది. ఈ అద్భుత అవకాశం అందుకోండి, సక్సెస్ పొందండి.
Pocket Money ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలను పొందండి. పూర్తి వివరాలకు సంప్రదించండి nine four nine two six one nine three double five. ఇట్లు మీ శ్రేయోభిలాషి మీ మూర్తి, nine four nine two six one nine three double five. నమస్తే. ఈ అవకాశం విడుచుకో విడిచిపెట్టవద్దు. Pocket Money ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.